హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తాను. సో ఈరోజు నేను చేసినటువంటి స్పెషల్స్ అనేవి కూడా మీతో క్లియర్గా షేర్ చేస్తానండి. స్పెషల్స్ ఏంటి అంటే స్పెషల్ డిషెస్ ఏం కాదు, కానీ ఈరోజు అయితే ఒక స్పెషల్ అనేది ఉందన్నమాట. సో అదే అట్లతద్ది అండి. సో ఎంతమంది అట్లతద్ది అనేది సెలబ్రేట్ చేసుకుంటారో నాతో అయితే కామెంట్ చేయండి. సో ఈరోజు అయితే నేను మార్నింగ్ ఏమేం ప్రిపేర్ చేశాను అని అయితే మీతో కూడా షేర్ చేసుకుంటాను. సో ఫెస్టివల్ కాబట్టి మార్నింగ్ అయితే 5కే నిద్ర లేచానండి. ఇంకా లేవగానే ఇల్లు మొత్తము క్లీన్ చేసుకుని కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఈరోజు లంచ్ కోసము టొమాటో పప్పు ప్రిపేర్ చేద్దాము అని చెప్పి సో కుక్కర్లో అయితే ఒక కప్పు కందిపప్పును వేసుకుని చక్కగా 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకుని కొన్ని వాటర్ని వేసుకున్నానండి. అంటే పప్పు ఉడకడానికి సరిపడినన్ని వాటర్ని వేసుకుని పక్కన పెట్టుకున్నాను. సో ఈ లోపు అయితే నేను టొమాటోస్ని కట్ చేసుకుంటున్నాను. ఈ లోపు మనకి కందిపప్పు కూడా నానిపోతుంది కదా. సో ఈ విధంగా అయితే తీసుకున్నటువంటి టొమాటోస్ని చక్కగా కట్ చేసుకుంటున్నాను. సో పప్పు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారండి. కొంతమంది టొమాటోస్ని పోపులో, ఆయిల్లో లైట్గా మగ్గించేసి టొమాటోస్ మగ్గిన తర్వాత దానిలోనే ఉప్పు కారము వేసేసి ఉడికించినటువంటి కందిపప్పునైతే వేసి మిక్స్ చేస్తారు. దానికి పోపును పెడతారనమాట. సో మేమైతే ఈ విధంగా చేస్తూ ఉంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో రెసిపీస్ని ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా. సో అది వాళ్ళు ఉండేటటువంటి ఏరియాని బట్టి కానీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటే మదర్ కానీ మదర్ ఇన్ లా కానీ వీళ్ళు ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో అలా చేసుకుంటూ ఉంటారు. మా సైడ్ అండ్ అలాగే మా ఫ్యామిలీలో అయితే రెసిపీస్ అనేవి ఈ విధంగానే ప్రిపేర్ చేస్తారనమాట. సో ఇప్పుడు కడిగి పెట్టుకున్నటువంటి కందిపప్పులో అయితే కట్ చేసుకున్నటువంటి టొమాటో ముక్కలు అండ్ కొద్దిగా ఉప్పు కారము పసుపును కూడా వేసుకుని ఒకసారి అయితే మిక్స్ చేసుకున్నాను. యాక్చువల్గా ఎల్లో కలర్ కందిపప్పు తీసుకుంటే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి, అది ఉడకడానికి టైం పడుతుంది. నేను ఇక్కడ ఎర్ర కందిపప్పును తీసుకున్నాను కాబట్టి చాలా త్వరగా కుక్ అయిపోతుందండి. సో నేను ఆయిల్ అయితే వేయలేదు. ఇక ఇప్పుడైతే దాన్ని స్టవ్ పైన పెట్టేశాను. పప్పు అనేది ఉడుకుతూ ఉంది కదా. సో ఈ పప్పు ఉడికేలోపు నేను ఇక్కడ పప్పుకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ విధంగా రెడీగా పెట్టేసుకున్నాను. ఈ విధంగా రెడీగా పెట్టుకోవటం వల్ల మనకి పోపు అనేది మాడిపోకుండా ఉంటుంది. వన్ బై వన్ మనకి వేసుకోవటానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో పోపు అంటే అందరికీ తెలిసిందే కదండి. వెల్లుల్లి క్రష్ చేసుకుని పెట్టుకున్నాను, అలాగే ఎండుమిర్చిని తీసుకున్నాను, కరివేపాకు అండ్ ఫైనల్గా అయితే కొద్దిగా కొత్తిమీరను కూడా చక్కగా వాష్ చేసుకుని ఈ విధంగా చాప్ చేసుకుని అయితే రెడీగా పెట్టుకున్నాను. అండ్ ఇక్కడైతే నాకు పప్పు అనేది చక్కగా 4 విజిల్స్ అయితే పెట్టేశాను. అండ్ ప్రెషర్ కూడా పోయిందండి. మూత తీసి చూపిస్తున్నాను కదా, ముందే చెప్పాను ఎర్ర కందిపప్పు అని. సో ఎల్లో కలర్ కందిపప్పు కంటే కూడా ఈ ఎర్ర కందిపప్పులో ఆ హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయి అని అయితే నేను విన్నాను. సో అందుకని నేను రెగ్యులర్గా ఏంటంటే ఎల్లోది అండ్ రెడ్ కందిపప్పు రెండూ తీసుకుని మిక్స్ చేసి కుక్ చేస్తాను. కాకపోతే ఈసారి ఏంటంటే ఓన్లీ రెడ్ది మాత్రమే తీసుకొచ్చానమాట.
సో దాంతోనే రెసిపీస్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ మెయిన్ ఏంటంటే మనకి చాలా త్వరగా ఉడుకుతుంది అండ్ చాలా సాఫ్ట్గా కూడా ఉడికిపోతుంది. ఈ విధంగా పప్పు గుత్తితో మెదిపిన తర్వాత నేను పప్పులో కూడా ఎప్పుడు చింతపండు అనేది డైరెక్ట్గా వేయను, చింతపండు రసం అనేది తీసివేస్తానండి. సో అప్పుడు మనకి తినేటప్పుడు చింతపండు అనేది తగలకుండా ఉంటుందన్నమాట. సో చింతపండు రసం వేసాం కాబట్టి దీనిని హై ఫ్లేమ్లో 2 మినిట్స్ ఈ విధంగా ఒక బాయిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక ఇప్పుడైతే ఈ విధంగా కుక్ చేసుకున్నటువంటి పప్పు కోసము పోపునైతే పెట్టుకుంటున్నాను. యాజ్ యూజువల్ అండి, మనం రెసిపీస్కి పోపును ఎలా పెట్టుకుంటామో అలానే పెట్టుకుంటే సరిపోతుంది. కాకపోతే పప్పుకి ఏంటంటే వెల్లుల్లి, ఎండుమిర్చి అనేవి కంపల్సరీగా యాడ్ చేసుకుంటేనే మనకి రెసిపీ అనేది టేస్టీగా ఉంటుంది అని నేనైతే నమ్ముతాను. అండ్ వెల్లుల్లి కూడా నేను క్రష్ చేసింది బాగా వేస్తానండి, I mean ఎక్కువగా వేస్తూ ఉంటాను. టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ యాక్చువల్గా మా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే నా హస్బెండ్ అస్సలు తినేవాళ్ళు కాదు. వెల్లుల్లి, కరివేపాకు కూడా చిన్నపిల్లలు ఏరి పక్కన పెట్టినట్టుగా తీసేసి సైడ్కి పెట్టేవాళ్ళు అనమాట. సో తర్వాత నేను చెప్పేదాన్ని, కరివేపాకు కూడా కొనిగి వాడాల్సి వస్తుంది ఈ సిటీలో, అంత కాస్ట్ పెట్టి కొనుక్కొచ్చి మరీ వండుతున్నది నువ్వు తీసి పక్కన పెట్టేయటానికా అని అంటున్నానని చెప్పేసి, అండ్ వెల్లుల్లి కూడా తింటే హెల్త్కి ఎంత మంచిది అని చెప్పి నేను కంటిన్యూస్గా అంటూ ఉండేదాన్ని. ఇంకా నా పోరు పడలేకో ఏమో కానీ ఈ మధ్య తినడం అయితే అలవాటు చేసేసుకున్నారు కరివేపాకు, వెల్లుల్లి. అండ్ చాలా మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది కదా అండి వెల్లుల్లి అండ్ కరివేపాకు కూడా. ఆ ఫ్లేవర్ అనేది మనకి రెసిపీస్లో కంపల్సరీ తెలుస్తుంది, బాగుంటుందన్నమాట. సో అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, కొద్దిగా పసుపును కూడా వేసుకుని అయితే పోపు రెడీ చేసుకున్నాను. ఇప్పుడు దీనిలో కుక్ చేసి పెట్టుకున్నటువంటి పప్పును వేసుకుని వెంటనే దీనిపైన లిడ్ అనేది క్లోజ్ చేసుకోవాలి. అప్పుడే మనకి పోపు ఫ్లేవర్ అనేది బయటికి పోకుండా పప్పుకి బాగా పడుతుంది. 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి చూడండి లిడ్ ఓపెన్ చేయగానే ఆ స్మెల్ అయితే అద్దరిపోతుందనమాట. అంటే మనకి పప్పు పోపులో కుక్ అవుతుంది కదండి, స్మెల్ అయితే బాగా వస్తుంది. సో ఇప్పుడైతే లాస్ట్లో ఫైనల్గా చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఏదైతే ఉందో దానిని కూడా వేసుకుని మరొకసారి మొత్తం కలిసేలాగైతే మిక్స్ చేసుకుంటాను. సో ఇలా కొత్తిమీర వేసిన తర్వాత చాలామంది వెంటనే స్టవ్ ఆఫ్ చేసేస్తూ ఉంటారు, కానీ అసలు అలా చేయకండి. కొత్తిమీర వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ కాకుండా ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని చక్కగా 1 or 2 minutes పాటు మనం కుక్ చేసుకున్నట్లయితే ఆ కొత్తిమీర ఫ్లేవర్ ఏదైతే ఉందో అది పప్పుకి పట్టి ఆ పప్పు కానీ ఏ రెసిపీస్ అయినా కూడా చాలా రుచిగా ఉంటాయండి. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందనమాట. 2 మినిట్స్ తర్వాత చూడండి మనకి కొత్తిమీర ఫ్లేవర్తో పప్పు అయితే గుమగుమలాడుతూ ఉంది. అండ్ కన్సిస్టెన్సీ కూడా చూసారు కదా, ఈ విధంగా ఉంటేనే మనకి పప్పు చల్లగా అయిన తర్వాత దగ్గరగా వచ్చేస్తుంది. సో అందుకని ఇప్పుడే నేను ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. సో చూసారు కదా అండి, ఈరోజు అయితే నేను లంచ్ కోసము టొమాటో పప్పునైతే ప్రిపేర్ చేశానండి. ఇంకా తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను.
బ్రేక్ఫాస్ట్ ఏంటంటే నా వ్లాగ్స్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది, నేనైతే వీక్ డేస్లో కంపల్సరీగా రాగి జావనే ఉంటుంది మా బ్రేక్ఫాస్ట్ అనేది. కాకపోతే ఏంటంటే ఈరోజు ముందే చెప్పాను కదా అట్ల తద్ది అని, సో కంపల్సరీగా అట్లయితే వేసుకోవాలి అంటారు, అదేనండి దోశలు అంటారు కదా, అవేనమాట. సో దానికోసం అయితే ముందు వ్లాగ్లో మీతో షేర్ చేశాను, నేనైతే పప్పు అండ్ బియ్యము నానబెట్టుకున్నాను అని. సో దాన్ని అయితే ఆ ముందు రోజు నైటే చక్కగా మిక్సీ వేసుకుని అయితే గ్రైండ్ చేసుకున్నాను. మార్నింగ్ లేచి చూసేసరికి నాకు పిండి అయితే గిన్నె నిండా పొంగిపోయిందండి. ఇంకా వెంటనే మిక్స్ చేసుకుని అయితే పక్కన పెట్టేశాను. ఇక ఇప్పుడైతే ఎలాగో బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేయాలి కాబట్టి నాకు కావాల్సినంత క్వాంటిటీలో బ్యాటర్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకుని దానిలో టేస్ట్కి తగ్గట్లుగా లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేసుకుని వాటర్ని మిక్స్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో అయితే దోశ బ్యాటర్ని రెడీ చేసుకున్నాను. ఇక నెక్స్ట్ అయితే దీనికి కాంబినేషన్గా కంపల్సరీ చట్నీ ఉండాలి కాబట్టి పల్లీలు కొబ్బరి కాంబినేషన్తో చట్నీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అండ్ మీరు అనుకోవచ్చు తమ్నైల్లో అట్ల తద్ది ముచ్చట్లు అని అన్నాను, ఏం చెప్పటం లేదు అని, అదే పాయింట్కి వచ్చేస్తున్నానండి. సో కొన్ని ఏరియాల్లో అట్ల తద్ది పండుగ అనేది చాలా బాగా చేస్తారు. ఎస్పెషల్లీ ఏంటంటే పెళ్ళి కాని వాళ్ళు ఎక్కువగా పాటిస్తారనమాట. అంటే మా సైడ్ అని కాదు కానీ అదొక వెనకటి నుంచి, అంటే అమ్మమ్మలు తాతమ్మలు వీళ్ళు ఉంటారు కదా అండి, వాళ్ళు ఎప్పటి నుంచో కొన్ని కొన్ని మాటలు చెప్తూ ఉంటారు కదా. సో ఇలాంటి పండుగకి ఈ విధంగా చేసుకుంటే దీనికి యూజ్ అవుతుంది అన్నట్లుగా. సో దానిలో అయితే ఈ అట్ల తద్ది కూడా ఒకటి. ఇంతకీ మేము చిన్నప్పుడు మాకు ఏం చెప్పేవాళ్ళు అంటే పెళ్ళి కాని వాళ్ళు ఈ అట్ల తద్ది రోజున మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ 4కి నిద్రలేచి బ్రష్ చేసి రైస్ తినాలి అనేవాళ్ళు. ఆ రైస్ కూడా ఎలా అంటే కంపల్సరీగా మనకి గోంగూర పచ్చడి అనేది తినాలండి అట్ల తద్దికి. అలాగే దానితో పాటుగా పొట్లకాయ కూర కూడా తినాలి, ఓన్లీ పొట్లకాయ కూర. లేదు అని అనుకుంటే కనుక గోంగూర పచ్చడి అండ్ 11 కానీ 9 రకాలు కానీ కూరగాయలన్నీ కలిపి చేసినటువంటి కలగూర టైప్ కానీ, లేదు అంటే సాంబార్ అన్న, ఈ రెండింటిలో ఏదో ఒకటి కంపల్సరీగా తినాలి అనేవాళ్ళు. అది కూడా ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 4 to 5 మధ్యలో తినేయాలి అనేవాళ్ళు. అంటే ఎలా అంటే మనకి ఆకాశంలో నక్షత్రాలు ఉంటాయి కదా, సో అవి వెళ్ళక ముందే అంటే తెల్లవారక ముందే ఈ విధంగా నేను చెప్పినటువంటిగా గోంగూర పచ్చడి అండ్ పొట్లకాయ కూర సాంబార్ అనమాట. అండ్ ఫైనల్గా కర్డ్ రైస్ కూడా ఇంపార్టెంటేనండి. వీటితో అయితే ఎర్లీ మార్నింగ్ తినేయాలి. సో ఇలా చేస్తే ఏమవుతుంది అంటే అమ్మాయిలకేమో మంచి మొగుడొస్తారు అని అనేవాళ్ళు. అబ్బాయిలకేమో మంచి పెళ్ళాం వస్తుంది అని అయితే చెప్పేవాళ్ళు అనమాట. అండ్ ఇది ఎంతవరకు కరెక్టో కూడా నాకు తెలియదు. బట్ మేము చిన్నప్పుడైతే ఇలానే చెప్తూ ఉండేవాళ్ళు. మరి మేము నిద్ర లేవటానికి చెప్పేవాళ్ళో తెలియదు. మరి లేదు కానీ మా అమ్మమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఇదే విధంగా చేస్తూ ఉండేవాళ్ళంట. సో మా అమ్మమ్మ తర్వాత మా అమ్మకి రావటం, తర్వాత మాకు చెప్పడం, అలా జరుగుతూ ఈ జనరేషన్కి అయితే వచ్చేసాము. అండ్ అంతేకాకుండా అట్ల తద్ది అంటేనే గోరింటాకు అండి. కంపల్సరీగా గోరింటాకు అనేది పెట్టుకుంటారు. గోరింటాకు ఎంత ఎర్రగా పండితే అంత మంచి మొగుడొస్తాడు అని కూడా అనేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు నేను చెప్పేవన్నీ మీరు కూడా విన్నారా, తెలుసా మీకు? ఒకవేళ తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అండ్ చెప్పాను కదా, అట్ల తద్ది అంటే ఏంటంటే కంపల్సరీగా ఫస్ట్ ముందు రోజు గోరింటాకు పెట్టుకునేవాళ్ళు, హెడ్ బాత్ చేసేసేవాళ్ళు ముందు రోజు నైటే. అండ్ ఎర్లీ మార్నింగ్ లేచి బ్రష్ చేసుకుని ఇంట్లో చేసినటువంటి ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో చెప్పాను కదా, డిషెస్ ఏమేమి తినాలి అని, అవన్నీ కూడా తినేసేవాళ్ళు అనమాట. అవి తిన్న తర్వాత ఇంకా యాజ్ యూజువల్ చిన్నపిల్లలం కాబట్టి తినేసి మళ్ళీ పడుకుండిపోయేవాళ్ళము. ఆ రోజు స్కూల్స్కి హాలిడేస్ ఏమి ఉండవు కాబట్టి స్కూల్ టైంకి లేచేవాళ్ళము. ఇంకా ఆ రోజైతే కంపల్సరీగా అట్ల తద్ది అంటేనే ఇంట్లో అట్లు వేయాలి కాబట్టి మా మదర్ అయితే దోశలు వేసి కొబ్బరి చట్నీ చేసేవాళ్ళు అనమాట. మంచిగా దోశలు అయితే ఫుల్గా కుమ్మేసేవాళ్ళము. అంటే మార్నింగ్ ఎలాగూ రైస్ అవి తింటాం కాబట్టి ఇంకా తినేవాళ్ళం అనమాట ఏదో అట్లా. కాకపోతే ఏంటో ఆ రోజు కొద్దిగా స్పెషల్ డే కదా అండి, అందుకని స్పెషల్గా అనిపిస్తాయి అనమాట దోశలు కూడా. సో ఆ రోజు అట్ల తద్ది స్పెషల్ కాబట్టి నేను మా అన్నయ్య అయితే లంచ్ బాక్స్లో కూడా దోశలు పెట్టమనేవాళ్ళము. సో అట్లా దోశలు అండ్ కొబ్బరి చట్నీ బాక్స్లో పెట్టుకుని కూడా లంచ్ బాక్స్ అనేది ప్యాక్ చేసేది మా మమ్మీ. సో ఆ విధంగా చేసుకునే వాళ్ళము. అండ్ ఇంకొకటి ఏంటంటే మాకు స్కూల్ బస్సు ఇంటికి వచ్చేసరికి, I mean మా ఊరికి వచ్చేసరికి 5 అయ్యేది. అప్పుడు ఇంకొకటి ఏంటంటే మెయిన్ థింగ్ ఉయ్యాల ఊగడం. అట్ల తద్ది అనగానే ఆడపిల్లలందరూ కూడా కంపల్సరీగా ఉయ్యాలనేది ఊగాలి అని అయితే అంటారు మా సైడు. సో ఏంటి అంటే కొంతమంది ఇళ్లల్లోనే పిల్లలకి ఉయ్యాలనేది కడుతూ ఉంటారు తాడుతో. కొంతమంది ఏంటంటే ఒక్కొక్క ఏరియాలో అంటే ఒక్కొక్క రోడ్లో కానీ లేదంటే పెద్ద పెద్ద వేప చెట్లు ఉంటాయి కదా అండి. సో అలా వేప చెట్లు ఉన్నప్పుడు పెద్ద ఉయ్యాలైతే పెట్టేవాళ్ళు అనమాట. అంటే మనం కూర్చునే ప్లేస్లో ఒక చెక్క లాంటిది పెట్టేవాళ్ళు, కర్ర లాంటిది. సో దానికి చాలా లావుగా ఉన్నటువంటి తాడుతో వేప చెట్టుకి కొమ్మకి కట్టేవాళ్ళు అనమాట. సో దానితో అందరూ కూడా అంటే ఆ ఏరియాలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఆ ప్లేస్కి అంటే చెప్పుకుంటూ ఉంటాం కదా అక్కడ ఉయ్యాల కట్టారంట అని చెప్పి అందరం కలిసి అక్కడికి వెళ్ళిపోయి అయితే బాగా ఊగేవాళ్ళం అనమాట. అంటే అట్ల తద్దికి ఊగాలి అని కూడా అంటారు. ఈ విధంగా అయితే పెళ్ళి కానీ ఆడపిల్లలు కానీ అబ్బాయిలు కానీ చేస్తూ ఉంటారు. అండ్ ఈ ఉయ్యాలలు ఇవన్నీ గోరింటాకులు అబ్బాయిలు ఎవరు పెట్టుకోరు అనుకోండి. కంపల్సరీగా అయితే ఇప్పుడు నేను చెప్పినటువన్నీ కూడా అమ్మాయిలు అయితే ఫాలో అవుతారు.
బిఫోర్ మ్యారేజ్ ఎలా ఉంటుంది, ఆఫ్టర్ మ్యారేజ్ ఏంటి అంటే కంపల్సరీగా వాయినాలు అనేవి ఉంటాయండి. అట్లు వాయినాలు అనమాట. మా సైడ్ ఉంటాయి, మా అమ్మ వాళ్ళ సైడ్ కానీ అత్తయ్య వాళ్ళ సైడు, వీళ్ళిద్దరిలో ఎవరికున్నా కూడా ఆ అమ్మాయి కానీ ఆ కోడలు కానీ వాయినాలు అనేవి తీర్చుకోవాలన్నమాట. అలా తీర్చుకుంటేనే మంచి జరుగుతుంది అని అయితే అంటారు. నాకు కూడా మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ అట్ల తద్దికి వాయినాలు అనేవి తీర్చేశారు. సో ఆ రోజు కూడా అరిసెలు అండ్ ఈ విధంగా వాయినాలు అయితే ఇస్తారండి. 11 మంది ముత్తైదువులకి అట్లా వాయినానికి 11 దోశలు అయితే ఉంటాయన్నమాట. సో అండ్ అలాగే అత్తగారికి కూడా 11 వాయినాలు, 111 సంథింగ్ 101 అరిసెలు కూడా ఇవ్వాలి. సో పండు తాంబూలము ఇట్లా వాళ్ళకి ఇచ్చేవన్నీ కూడా కొన్ని ఫాలో అవుతూ ఉంటారు కదా. సో అత్తగారికి ఇవి పంపించాలి అని ఆ విధంగా అయితే మా సైడ్ అట్ల తద్దికి వాయినాలు అనేవి తీరుస్తూ ఉంటారు. సో అట్ల తద్ది వస్తుంది అనగానే ముందు రోజు నుంచే ఎవరి ఇళ్లల్లో హడావిడి అనేది స్టార్ట్ అవుతుంది. ముందు రోజే స్కూల్లో అందరం చెప్పుకునే వాళ్ళము, ఏంటి ఈరోజు ఇంటికి వెళ్ళగానే మా అమ్మ గోరింటాకు గ్రైండ్ చేసి పెడుతుంది, నేను ఈ డిజైన్ పెట్టుకుంటాను, మీరు ఏ డిజైన్ పెట్టుకుంటారు, ఎలా పెట్టుకుంటారు, ఎవరితో పెట్టించుకుంటారు, ఇవన్నీ ముచ్చట్లు జరిగేవన్నమాట. స్కూల్ నుంచి మా ఊరికి వచ్చే బస్సు జర్నీలో కానీ లేదంటే స్కూల్లో డ్రిల్ అవర్లో కానీ ఈ విధంగా జరిగేది డిస్కషన్స్. ఇంకా మార్నింగ్ లేవగానే ఆ గోరింటాకు ఎలా పండిందా అని చెప్పి చూసుకునే వాళ్ళము చేతులకి. ఎందుకంటే స్కూల్కి వెళ్ళిన తర్వాత ఒకళ్ళకొకళ్ళు కంపేర్ చేసుకోవాలి కదా. సో అదనమాట సంగతి. ఇక వెళ్ళిన తర్వాత అయితే అందరూ చేతులు ముందుకు పెట్టుకుని, నీది బాగా పండింది నీకు మంచి మొగుడు వస్తాడు, నాకు బాగా పండింది నాకు మంచి మొగుడు వస్తాడు అని చెప్పేసి ఫుల్ ఫన్నీగా ఉండేది. ఆ రోజుల్లో జరిగేటటువంటి ఆ సిచ్యువేషన్స్ తలుచుకుంటూ ఉంటే ఇప్పుడు భలేగా నవ్వొస్తూ ఉంటుందండి. మనమేనా ఇవన్నీ నమ్మింది అన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది అన్నమాట నాకు. సో ఆ విధంగా అయితే మా చిన్నప్పుడు అట్ల తద్ది ముచ్చట్లు అలా ఉండేవన్నమాట. సో వాటినే గుర్తు చేసుకుంటూ ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ అంటే అవన్నీ ఇంకా విలేజెస్లో ఉంటే గోరింటాకు అవన్నీ దొరుకుతూ ఉంటాయి కదా. ఆఫ్టర్ మ్యారేజ్ సిటీకి అయితే వచ్చేసాను. ఇక్కడ గోరింటాకు అనేది ఎప్పుడైనా రేర్గా దొరుకుతూ ఉంటుందండి. సో అది కూడా ఆకుకూరలు అమ్మే వాళ్ళ దగ్గర ఒక్కొక్కసారి ఉంటుంది. ఉన్నప్పుడు నార్మల్గా ఎప్పుడైనా పెట్టుకోవాలి అని అనిపిస్తే కనుక కంపల్సరీ తెచ్చుకుంటాను. ఈసారి అయితే నాకు దొరకలేదు. అండ్ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఆ కాన్సన్ట్రేషన్ కూడా లేదనమాట. అంటే అది ఉందా లేదా అని కూడా నేను మార్కెట్లో వెతుక్కోలేదు. ఇంకా ముందు రోజు అయితే నేను దోశలకి పప్పు అయితే నానపెట్టుకుని ఈ విధంగా దోశలు అయితే వేసుకున్నాను. అండ్ ఈరోజు అయితే నేను దోశలు విత్ కొబ్బరి చట్నీ, దానితో పాటుగా అల్లము పచ్చిమిర్చి చట్నీ కూడా ముందు రోజు నైటే చేసుకుని పెట్టుకున్నాను అనమాట. సో మార్నింగ్ లేట్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పేసి అల్లం చట్నీ అయితే ముందు రోజే ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను. ఈరోజు అయితే నేను కొన్ని ప్లెయిన్ దోశలు అండ్ అలాగే కారం దోశలు కూడా వేసుకున్నాము.
ఇక నా హస్బెండ్కి అయితే ఫస్ట్ తనకి దోశలు వేసి ఇచ్చేసాను, తనైతే తినేశారు. ఇంకా నేను కూడా తిన్న తర్వాత ఇంకా తనకి లంచ్ బ్యాగ్ అనేది ప్యాక్ చేశానండి. సో ఈ విధంగా అయితే ఈ సంవత్సరం అట్లతద్ది అనేది జరిగింది. మేము చిన్నప్పుడు అట్లతద్ది ముచ్చట్లు మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇప్పుడు చెప్పినవన్నీ మీరు కూడా ఎప్పుడైనా విన్నారా, ఫాలో అయ్యారా? ఒకవేళ మీ సైడ్ ఏ విధంగా ఉంటుందో నాతో అయితే తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. అంటే మీకు అట్లతద్ది అసలు చేసుకుంటారా, చేసుకోరా? ఒకవేళ చేస్తే ఏ విధంగా చేసుకుంటారు? ఇలాంటి మెమొరీస్ మీకు కూడా ఉన్నాయా అని అయితే నాతో షేర్ చేసుకోండి. నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఇదేనండి ఈరోజు మన వీడియో అయితే. ఈ వ్లాగ్ అనేది ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటూ నా చిన్ననాటి అట్లతద్ది ముచ్చట్లు మీకు కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.